నమస్తే అండి. శ్రీ సోములమ్మ తల్లి, జై సోములమ్మ తల్లి వీరభద్ర స్వామి మరియు వరహారి అమ్మవారి గద్దిపీఠం అండి. కాకినాడ రాజమండ్రి దగ్గర కొవ్వూరు దగ్గర బ్రిడ్జి దగ్గర అండి వరహారి మాత గుడి అండి. చాలా చాలా ఫేమస్ అయిన గుడి అని అందరూ చెప్తున్నారని మేము మొన్న వెళ్ళాము ఏప్రిల్ నెలలోని వరహారి మాత గుడి అండి. మీ అనుకున్న పనులు అవ్వాలని మనస్ఫూర్తిగా విజయవాడ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వరహారి అమ్మవారి ఆలయం దారి కూడా చూపించానండి. ఆలయం దారి అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. చాలామంది అడ్రస్ తెలియక చాలామంది వెనక్కి వస్తున్నారు. నేను మటుకు రాజమండ్రి కొవ్వూరు దగ్గర బ్రిడ్జి దగ్గర అండి. ఆటో వాళ్ళు అయినా ఎవరైనా చెప్తారు. అందరూ దర్శించుకుని శ్రీ శ్రీ వరహారి అమ్మవారి ఆలయం అండి. వరహారి వరహారి దేవి హిందూ మత నమ్మకాల ప్రకారము అమ్మవారి శక్తి రూపాల్లో ఒకటి. ఈమెను సప్త మాతృకలలో ఒక మెగా దశమ దశ మహావిద్యలో ఒక మెగాగా కొలుస్తారని. ఈమె వరహాల ముఖము కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరహాల స్వామి నేపాల్ ఈమెను వరహారి కూడా అంటారు. వరహారి దేవి శైవులు, వైష్ణవులు, శక్తేయులు కూడా పూజిస్తారని. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రి పూటల తాంత్రిక పద్ధతులు పూజిస్తారు. బౌద్ధ మతం వాళ్ళు కొలిచే వజ్ర వరహారి మనిషి ఈమె ప్రతి రూపాలే అని ఒక నమ్మిక ఉందండి. పులిని వాహనంగా కలిగి వరహాల ముఖము పది చేతిలో వరహారి మాత అండి. సంస్కృత అనువాదము వరహారి అండి. ఇది సంస్కృతం అనే పదం నుండి వచ్చిందండి. అనువాద మంత్రము మాతృకలు ఓం ఈం వరహారి హరి ఓం. ఆయుధాలు త్రిశూలమని, గద్దమని, ఖడ్గం. ఈమె వాహనము గేదె, సింహము, పులి, గుర్రము. హిందూ ధర్మం ప్రకారంగా నమ్మకాలు. మార్కండేయ మార్కండేయ పురాణములోని దేవి మహాత్మ్యములో శుంభ నిశుంభ వధ కథ ప్రకారము దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయండి. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాని, ఇలా వరహాల స్వామి నుండి వరహారి ఉద్భవిస్తుంది. వరహారి అంటే వరహ అని రూపంలో చేతిలో చక్రము ఖడ్గంతో వర్ణించబడి ఉంది. దేవి మహాత్మ్యములోని తర్వాత జరిగిన కథ ప్రకారము రక్తబీజుడనే రాక్షసుని సంహారం కోసము దుర్గాదేవి తన దేహము నుండి మాతృకలను సృష్టిస్తుంది.
అలా పుట్టుకొచ్చిన మౌతికలతో రాక్షసుడిని అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవి దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధము కోసం రామని సవాలు చేస్తే ఆమె తిరిగి మౌతికలను తనలో ఇముడ్చుకొని రాక్షసుని సంహరిస్తుంది. వామన పురాణ ప్రకారము మౌతికలు అమ్మవారి రూపమైన అమ్మవారి రూపమైన చంద్రిక నుండి విభజిస్తున్నాయి. వీపు భాగము నుండి వలహారి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారము వలహారి వలహాలిచ్చే తల్లి. వివిధ దిక్కులను మౌతికలు కాస్తారు అని చెప్తే సూత్రం ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణములో ఈమె గేదెను వాహనముగా చేసుకుందని తెలపబడి ఉంది. దేవి భాగవత పురాణం ప్రకారము వలహారిని ఇతర ఇతర మౌతికాలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈమె మౌతికాలు ఉన్నాయని తెలుపుతుంది. రక్త రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కవిస్తుంది. రక్తబీజుడిని చంపడం కోసము దుర్గాదేవి సప్త సప్తమాతృకలతో కలిసి పోరాడుతుంది. ఆ విధంగా అష్టమాతృకలు అయ్యాయి. వలహారి కింది వరుసలో కుడివైపు ఎరుపు వర్ణము చర్మముతో గేదె వాహనముగా చేతులలో ఖడ్గము, డాలు, అంకుశము మొదలగల ఆయుధాలుగా కలిగి ఉంటుంది. అమెరికాలో కూడా పుతియగల గల పరాశక్తి ఆలయం దేవి కూడా వలహారి అంబికాదేవి ఉందండి. ప్రస్తావనకు వస్తుంది. ఈ కానీ ఈ కథలో ఒక మౌతిక మరో మౌతిక ఉంది. ఈ కథ ప్రకారము వలహారి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్యమిస్తుంది. ఈమె ఈ పురాణం ప్రకారం అసూరి అనే వికారానికి ఆది దేవత. మంత్ర మత్స్య పురాణ ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణము ప్రకారం ఈమె అంధకాసురుడనే రాక్షసుని సంహరించేందుకు సహాయం కోసము శివుని ద్వారా సృష్టించబడింది. ఈ అంధకారస్తుడు కూడా రక్తబీజుని లాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి పుట్టుకొస్తాడు. దేవి పురాణము వలహారి దేవిని విచిత్రంగా వలహారి స్వామిగా, తల్లిగా, వలహాజనిగా వర్ణించిందండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అండి. ఈ వలహారి మాదేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ లోపల కూడా దుర్గాదేవి పీఠం ఉందండి. ఆ దుర్గాదేవి కూడా ఆశీర్వాదాలు తీసుకోండి. పంచమి రోజు, దసరా రోజు, శ్రావణ మాసంలో విశిష్ట పూజలు కూడా జరుగుతాయండి ఇక్కడ. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై వలహారి మాతా మాతాకి జై, జై వలహారి మాతాకి జై. ఓం శ్రీ మాతే నమః. ఓం శ్రీ మాతే నమః.
రాజమండ్రి కూడా కొవ్వూరు, కాకినాడ కొవ్వూరు దగ్గర కూడా ఉందండి. వైజాగ్లో కూడా అలీపురం దగ్గర లలితా నగర్ కూడా గుడి ఉందండి. అందరూ గమనించగలరు. వరహాల మాత ఆశీర్వాదాలు అందరూ తీసుకోవాలని, అందరూ బాగుండాలి. అలాగే ఈ నెల ఆషాఢ గుప్త నవరాత్రులు కూడా ఉన్నాయండి. ఇరవై నాలుగో ఇరవై నాలుగో తారీఖు నుండి వచ్చే నెల రెండో తారీఖు వరకు గుప్త నవరాత్రులు కూడా జరుగుతున్నాయండి. గమనించగలరు.